భాను అయితే అలా ఆటో తోలుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంతలో అదే ఆటోని మిథున ఆపి ఎక్కుతుంది. మేడం చెప్పండి, ఎక్కడికి వెళ్ళాలి మేడం అని చెప్పి భాను అంటూ ఉంటుంది. అది వినగానే మిథున అయితే అక్కడ ఉన్న గుడి పేరు చెప్తుంది. ఇక గోవిందుడు గుడి దగ్గరకు తీసుకుని వెళ్ళమంటే, ఏంటి మేడం ఆ గుడి దగ్గరకా, చెప్పండి మేడం, ఆ బస్తీలోనే నేను పుట్టి పెరిగింది, అయినా నేను ఒక వెధవని లవ్ చేశాను, వాడేమో వేరొక అమ్మాయి మెడలో తాళి కట్టాడు. నేను ఆ ధ్యాసలో పడి నేను ఏం పని చేస్తున్నానో నాకు అర్థం కావట్లేదు మేడం, అయినా నేను వాడిని ప్రేమించాను కదా, అందుకే వాడిని క్షమించేసి వదిలేశాను. ఇప్పుడు చెప్పండి మేడం, గుడి దగ్గరకు వచ్చేసాం, ఎవరింటికి వెళ్ళాలి మీరు అని చెప్పి అంటే, నేను దేవా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న భాను ఒక్కసారిగా ఆటో ఆపి, ఏంటి మేడం దేవా ఇంటికి వెళ్ళాలా, దేవాతో మీకేంటి పని మేడం అని చెప్పి అంటే, నా ప్రాబ్లంకి అక్కడే సొల్యూషన్ దొరుకుతుంది అని చెప్పి మిథున అంటుంది. అవునా మేడం, మా దేవాగాడు చాలా మంచివాడు మేడం, వాడు బయటకు రౌడీ అయినా వాడి మనసు చాలా వెన్న మేడం అని చెప్పి అంటుంది. అది వినగానే మిథున అయితే అలా చూస్తూ ఉంటుంది. మీరు వెళ్ళండి మేడం, మీ ప్రాబ్లం ఏదైనా సరే వాడు తీర్చుతాడు మేడం, వాడి దగ్గరికి చాలామంది మీలాంటి వాళ్ళు వస్తారు మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మిథున అయితే మౌనంగా దేవా గురించి వింటూ ఒక్కసారిగా అలా ఉండిపోతుంది. ఇక భాను ఇలా అంటూ ఉంటుంది, మేడం కానీ ఈ బస్తీలో ఏ ఇంటికి వెళ్ళాలో ఎవరికైనా ఏదైనా అడగాలంటే నన్ను అడగండి మేడం, ఈ బస్తీలో నేను పుట్టి పెరిగాను, ఇక్కడ ప్రతి గల్లీ నాకు తెలుసు మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఆటో ఆపి, మేడం మీరు దిగవలసిన ఏరియా అదిగోండి, అదే అక్కడికి వెళ్ళి అదిగోండి ఆ ఇల్లే దేవా వాళ్ళ ఇల్లు, మీరు వెళ్ళి మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి మేడం అని చెప్పి భాను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మిథున అయితే ఆటో దిగి వాళ్ళ దేవా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. ఇక ఆ ఇంటిని చూసి ఇదే నా అత్తిల్లు, నేను ఇక జీవితాంతం ఈ ఇంట్లోనే ఉండాలని చెప్పి మిథున అనుకుంటూ ఉంటుంది. Please subscribe our channel.